ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసీ గూడాల్లో జాగేయ్ మాతరి వేడుకలను ఆదివాసీలు ఘనంగా జరుపుకున్నారు. సిర్పూర్ యు మండలం పుల్లారా గ్రామంలో అమావాస్య మరుసటి రోజు మంగళవారం ఉదయం ఇంటికొకరి చొప్పున వెదురు కర్రలు పట్టుకుని ఇంటి పైకప్పులను కొడుతూ జాగేయ్ మాతరి అంటూ గ్రామ శివార్లకు వెళ్లారు. అక్కడ ఓ చెట్టు వద్ద వెదురు కర్రలు ఉంచి పూజలు చేసి నైవేద్యాన్ని దేవతలకు సమర్పించారు. చుట్టుపక్కల ఆయుర్వేద వనమూలికలు సేకరించి ఇంటికి చేరుకున్నారు. చుక్కల అమావాస్య నుండి పొలాల అమావాస్య వరకు నెల రోజుల పాటు కొడంగ్ పండుగ నిర్వహించుకుంటామని, కొడంగ్ పండుగ సందర్భంగా అడవి నుంచి తెచ్చిన వెదురు కర్రలను నెల రోజుల పాటు పూజలు చేసిన అనంతరం పొలాల అమావాస్య తెల్లవారి ఆ వెదురు బొంగులను అడవిలో పెట్టి రావటం ఆనవాయితీగా వస్తుందని ఆదివాసీలు పేర్కొన్నారు. ఇలా చేయటం వల్ల గ్రామంలో వ్యాధులు దరిచేరవని, కీటకాలు రావని వారు పేర్కొన్నారు.